ఇక తమో గుణం, నిద్ర, ఆలస్యం, బద్ధకం, హింస, ఇది తమో గుణం. ఇది కూడా మనలో ఉంది. నిద్రపోవడం తప్పు కాదు, తమో గుణం ఉండాలి. నిద్రపోయేటప్పుడు తమో గుణమే ఉండాలి, ఒళ్ళు తెలియకుండా పడుకోవాలి. లేకపోతే పొద్దున్న లేచి పని చేయలేము, లేకపోతే పొద్దున్న లేచి పని చేయలేము. అంటే తమో గుణం మనిషికి అవసరం. తమో గుణానికి అధిపతి శివుడు, ఆయన తక్కువ ఏమిటి? అందుకే ప్రపంచంలో ఏం జరిగినా శివుడు పట్టించుకోడు. తమో గుణం అంటే అది ఏం పట్టించుకోడు, ఆయనకు అనవసరం. అది విష్ణుమూర్తి పని, ఆయన డ్యూటీ. 16 అవతారాలు ఎత్తుకుంటాడు, ఆయనకు అనవసరం. విష్ణుమూర్తి కూడా అవతారాలు ఎత్తి పరిష్కరించలేకపోతే బెజవాడ కనకదుర్గమ్మ ఉంది అక్కడ అమ్మవారు, ఆవిడ 36 అవతారాలు ఎత్తు. విష్ణుమూర్తి అవతారాలు కూడా ఆవిడ వల్ల ఎత్తాడు, ఆవిడ అనుగ్రహం వల్ల. కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి, లలితా సహస్రంలో ఉన్నమాట. విష్ణుమూర్తి 10 అవతారాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే అమ్మవారి చేతి గోడలోంచి వచ్చాయట. కరాంగుళి నకోత్పన్న నారాయణ దశాకృతి అంటే అవతారాలు ఎవరెత్తారంటే మన దేవతల్లో ఇద్దరు ఎత్తారు, విష్ణుమూర్తి, అమ్మవారు, ఇద్దరు అన్నా చెల్లెళ్ళు. నారాయణ సహోదరి, పద్మనాభ సహోదరి అంటారు లలితా సహస్రం. ఈ అన్నా చెల్లెళ్ళు ఎత్తుతారు. విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి కానీ లలిత అమ్మవారి భర్త సదాశివుడు కానీ అవతారాలు ఎత్తరు. శుభ్రంగా సదాశివుడు చూడండి, లలిత అమ్మవారి వెనకాల హాయిగా రిటైర్ అయిపోయిన హెడ్ మాస్టర్లా తాళాలు పెళ్ళానికి ఇచ్చేసి పడుకుంటాడు. శుభ్రంగా నువ్వు చూసుకోవే, ఎవరన్నా వస్తే అంటాడు అంతే. పాఠాలు చెప్పి చెప్పి అలిచిపోయాను నేను. లేకపోతే ఈవిడికో పాఠం చెబుతారు, అందుకని ఆవిడ కూడా లేకపోతే పడుకున్నాడు. ఎందుకు వచ్చిన కూడా.